ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ కూటమిగా పేరుదైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారికి మీ అందరికీ నమస్కారం ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇదే మన గెలుపు అనిపిస్తుంది కోవూరు నిజ నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు ప్రశాంతి చెప్పినట్టు అవినీతి అవినీతి తప్పక వేరేది మనం వినలేదు ఇక్కడ అని అవినీతి అనేది మనం ఇరియాడికేట్ చేయాలా మనము అటువంటిది లేని పాలన మనం ఇవ్వాలని మేమిద్దరము కూడా ప్రజాసేవ అవసరమే వాళ్ళమే కానీ వేరే ఏది లేదు మేము ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా కారణం సేవ చేస్తామని మీ అందరికి ఒకటే మాటిస్తున్నాను రేపు మన ఎలక్షన్ లో కచ్చితంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోబెట్టాల్సిందే మన ముఖ్యమంత్రి కుర్చీలో మీ అందరూ ఆశీస్సులు అవసరం మీ అందరూ ఖచ్చితంగా కష్టపడి వచ్చేది ఇంకా పదిహేను రోజులే మనము కష్టపడి మనము సార్ని గెలిపించుకోవాలా అభివృద్ధి మనకి అవసరం ఈ మధ్య కాలంలో అభివృద్ధి అనేది మనం చూడలేదు మీరు చూడలేదు యువతకి ఉద్యోగాలు ఉద్యోగాలు కల్పించాలంటే అభివృద్ధి మనకి పారిశ్రమలు అవసరం అటువంటివి కూడా మనకి ఈ మధ్య కాలంలో ఎక్కడ ఇనలేదు ఇనబోం కూడా మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అటువంటిది జరిగేది యువతకు కూడా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు దొరుకుతాయి సార్ చెప్పినట్టు నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని మాటిచ్చున్నాడు యువతులకు అందరికి దాదాపు ఇరవై ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది మీ అందరినీ కోరుకునే సమయం తక్కువ ఉంది మీ అందరిని కోరుకునేది ప్రశాంత్ ని సైకిల్ గుర్తుకేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించండి అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను అందరికీ సెలవు తీసుకున్నాను बीजी का बीजी का जयपोर गया लौंडा है ज्यादा अच्छा यदि उनको संस्कृति आ